ఇద్దరున్నారు. హైదరాబాద్లో ఒక ఆయన, నర్సాపేటలో ఒక ఆయన ఉంటారు. దరిదాపు 5 ఏళ్ళ నుంచి వాళ్ళు డయాలసిస్ నడుస్తూనే ఉంది. వాళ్ళు మంచి ఆహారం తీసుకుంటూ ఉన్నారు, మామూలు ప్రయాణాలు కూడా చేస్తూ ఉన్నారు. శరీరం కూడా వాళ్ళకి సహకరించింది. కానీ మెషకన్న శరీరం సహకరించకపోవడం, శరీరంలో రక్తం లేకపోవటం, రక్తం ఎక్కిస్తే రియాక్షన్స్ రావటం, ఇలా అనేక సమస్యలతోటి ఆయన అమరుడు అయ్యాడు. ఆయన ఒక కార్మిక వర్గ నాయకుడిగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయన ఒక కార్ఖానా కొంతకాలం నడిపినా దానికంటే కూడా కార్మికుడిగా ఉంటేనే ఒక ఆనందం, కార్మికుడిగా ఉండాలి అనే లక్షణం కూడా ఆయనకి కమ్యూనిస్ట్ పార్టీ భావజాలం నుంచి వచ్చినటువంటిది. అంటే ఒక కమ్యూనిస్ట్ ఎలా ఉండాలి, కార్మిక వర్గ భావజాలంతో, కార్మిక వర్గ లక్షణాలతోటి. కమ్యూనిస్ట్ పార్టీ అంటే కార్మిక వర్గ లక్షణాలే కమ్యూనిస్ట్ పార్టీ లక్షణాలు. అలాంటి భావజాలం ఉంటూ ఒక విప్లవ కమ్యూనిస్టుగా ఉండటం, మామూలుగా కమ్యూనిస్టుగా కూడా కాదు, విప్లవ కమ్యూనిస్టుగా ఉండటం, ఈ దేశాన్ని మార్చడం కోసం పోరాడే ప్రధాన శ్రేణిలో ఉన్నటువంటి విప్లవోద్యమ పక్షాన్ని నిలబడటం, ఆ విప్లవోద్యమం మీద జరిగే అనేక రకాల దాడులు, నిర్బంధాలు, అణిచివేతలు, బూటకపు ఎన్కౌంటర్ల నరమేధం, వాటి మీద గట్టిగా గొంతు విజయవాడలో వినిపించడం, రాష్ట్రానికి ఒక రకంగా పొలిటికల్ రాజధాని ఉమ్మడిగా ఉన్నప్పుడు కూడా విజయవాడే, ఎర్రజెండాకి సెంటరే, రాష్ట్రానికి కూడా రాజకీయ ఆర్థిక మొత్తం కూడా పెత్తనం ఉన్నటువంటి సెంటరు విజయవాడే. అలాంటి విజయవాడ నగరంలో అనేక విషయాల మీద సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా, హిందూ ఫాసిజానికి వ్యతిరేకంగా పంజాబ్ సెంటర్లో లేదా ప్రెస్ క్లబ్లో, జింకానా గ్రౌండ్లో నిర్బంధానికి వ్యతిరేకంగా అనేక కార్యక్రమాలు, భారీ కార్యక్రమాలు, వేల మంది ప్రజలు పాల్గొన్న కార్యక్రమాలు నిర్వహణలో చాలా కీలకంగా పనిచేసినటువంటి వాడు కామ్రేడ్ మెషక్ అన్న. ఆయన ఎక్కడా కూడా తొట్టుపాటు రాజకీయంగా లేదు. అనారోగ్యం సహకరించక కొంతకాలం ఇంటికే పరిమితం అయినప్పటికీ ఆయన రాజకీయంగా చాలా స్ట్రాంగ్గా, బలంగా ఉన్నాడు. ఇందాక మన అరసవల్లి గారు చెప్పినట్లుగా చాలా స్ట్రాంగ్గా పదజాలం, మార్క్సిస్ట్ పదజాలం వాడటం కానీ ఇవన్నీ అధ్యయనం ఆయన ఒక రకంగా మనము చదువు అనగానే అక్షర జ్ఞానమే కాదు, జీవితాన్ని చదవటంలో చూసుకున్నప్పుడు ఆయన చాలా జీవితాన్ని బాగా అధ్యయనం చేశాడు. అట్టడుగు దళిత కుటుంబాల్లో నుంచి వచ్చి ఈ దేశానికి విముక్తి రాజకీయాలు, విప్లవ రాజకీయాలే, మార్క్సిజమే, దీనికి మించిన ఆల్టర్నేటివ్ లేదని నమ్మిన దాంట్లో కూడా కామ్రేడ్ మెషక్ అన్న ముందు వరుసలో ఉన్నాడు. ఆయన అమరత్వాన్ని ఎత్తిపడుతూ ముఖ్యంగా ఆయన సంబంధించి ఆయన సుమారు 3.5-4 దశాబ్దాల పాటు వివిధ రకాల నిర్మాణాల్లో ఏఐపిఆర్ఎఫ్ కావచ్చు, చెప్పుల కార్మిక సంఘం కావచ్చు, పీడిఎం కావచ్చు, అనేక నిర్మాణాల్లో ఆయన పనిచేశాడు. ఇవన్నీ కూడా మిత్రులు మేము మిత్రులు ముఖ్యంగా ప్రజాసంఘ మిత్రులు కావచ్చు, వివిధ కమ్యూనిస్ట్ పార్టీలకు సంబంధించిన వ్యక్తులు కావచ్చు, ఆయనతో వారికి ఉన్న అనుబంధాన్ని రచన రూపంలో కూడా రచనలు చేసి మాకు ఇస్తే మేము ఖచ్చితంగా ఆయన గురించి ఒక పుస్తకం అనేటువంటిది తెస్తాము. మీకు ఆయన కలిసి పనిచేసిన క్రమంలో ఉన్నటువంటి అనుభవాలని, ఆయన యొక్క పని విధానాన్ని మొత్తాన్ని కూడా అందరూ కూడా ప్రజాసంఘ మిత్రులు అందరూ కూడా రాయాలని మేము సభాముఖంగా విజ్ఞప్తి చేస్తూ, ముఖ్యంగా ఈ రోజున కగారు పేరుతోటి చాలా పెద్ద నరమేధం జరుగుతూ ఉంది. ఇటీవల మారేడుమిల్లి దగ్గర గణేష్, అరుణ, అంజు అనే ముగ్గురిని పట్టుకొని చంపేశారు. ఈ రోజున మరో ముగ్గురు వాళ్ళ అదుపులో ఉన్నట్లుగా తెలుస్తూ ఉంది. శ్రీకాకుళం జిల్లా వజ్రపుకొత్తూరు మండలం బాత్పురం గ్రామానికి చెందిన సురేషు, టెక్కు శంకరు మరో కామ్రేడ్ అదుపులో ఉన్నారనేది వస్తూ ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వం వెంటనే వాళ్ళ ముగ్గురిని కూడా వాళ్ళ అదుపులో ఉంటే కోర్టులో హాజరుపెట్టాలి. ఇప్పటికే పౌర హక్కుల సంఘం హాజరుపెట్టమని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ప్రకటన ఇచ్చింది. కాబట్టి నరమేధం ఆపాలి.
అమిత్ షా చంపేస్తాను అని రాజ్యాంగ వ్యతిరేకంగా ఒక రౌడీలాగా మాట్లాడుతూ ఉన్నాడు. దీన్ని మనం అందరం కూడా తీవ్రంగా ఖండించాలి. రాజ్యాంగం చట్టబద్ధంగా పరిపాలన చేయాల్సిన పాలక వర్గాలు చట్టాన్ని ధిక్కరించి నరమేధం చేస్తాం, చంపేస్తాం, తుడిచేస్తామనే భాష వాడుతూ రౌడీలాగా, ఫాసిస్టులాగా, హంతకుల్లాగా వ్యవహరిస్తున్నారు. ఈ చర్యలు అందరం కూడా ఖండించాలి. పోలీసుల అదుపులో ఉన్నటువంటి సురేష్, శంకరు మరో కామ్రేడ్ని ఎన్కౌంటర్ పేరుతో హత్య చేసే అవకాశం ఉన్నది. వాళ్ళు ఏఓబి ప్రాంత రాష్ట్ర కమిటీ నాయకులు. వాళ్ళని తక్షణమే కోర్టులో హాజరుపెట్టాలని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ కామ్రేడ్ మెషక్కన్న ఆశయ సాధన కోసం పీడిఎం నిరంతరం పనిచేస్తుందని తెలియజేస్తూ జోహార్ కామ్రేడ్ మెషక్కు, కొనసాగిద్దాం మెషక్కన్న ఆశయాలు.